ఈ యొక్క సమయం మందు మన మధ్యన సహోదరులు ప్రియులు డేవిడ్ పాల్ గారు ఉండడం విశేషం. వారు చాలా ఆయా స్థలాల్లో దేవుని యొక్క వాక్యాన్ని బోధించడం అంటూ వింటూ ఉంటాం. మరియు తరచూ వివిధ ప్రాంతాల్లో కూడా వారు తరగతుల్లో నిర్వర్తించడం అనేది జరుగుతూ ఉంటుంది. మనం వారు యూట్యూబ్ ద్వారా కూడా మాట్లాడుతుంటారు. అయితే ఈ యొక్క సమయం మందు మన మధ్యన ఒక ప్రశ్న ఉంది. అది దేవత్వం గూర్చిన ప్రశ్న. అయితే చాలామంది మత శాఖలలో ట్రినిటీ అని, త్రియేక అని సంబోధిస్తుంటారు. త్రియేక దేవుడు అని కూడా వారు చెప్తూ ఉంటారు. ఆ యొక్క మాటను కూడా ఈనాడు తరచుగా క్రీస్తు సంఘాల్లో కూడా త్రియేక దేవుని అని వారు ప్రార్థన చేయడము, త్రియేక నామమున బాప్తిజం ఇవ్వడము అనేది వింటున్నాం. అది గ్రంథం ప్రకారము మరి అది వాస్తవమా కాదా అనేది ప్రశ్నింపదగిన విషయం. ఆ యొక్క ప్రశ్నకు మనకు సమాధానము తెలుపవలసిందిగా బ్రదర్ డేవిడ్ పాల్ గారిని కోరుచున్నాను.
Thank you brother, thank you so much.
Okay,
So ఈ యొక్క ట్రినిటీ అనేటువంటి పదము చాలామంది కూడా ఏంటంటే త్రియేక దేవ అనేటువంటి ఈ పదాన్ని చాలామంది మత శాఖల వాళ్ళు, అలాగనే కొన్ని డివిజన్స్ అంటే సత్యాన్ని తెలియనటువంటి వాళ్ళు కూడా ఈ ట్రినిటీ అనే పదాన్ని ఉపయోగిస్తారు. గ్రంథంలో ఎక్కడ కూడా ట్రినిటీ అనే పదము ఉపయోగించలేదు. గ్రంథము దైవత్వంలో ముగ్గురు వ్యక్తులు అనేటువంటి విషయాన్ని తెలియజేసింది. అయితే కొంతమంది ఈ దైవత్వాన్ని వాళ్ళ కవిత్వాలు అంటే వాళ్ళు ఏదైతే తయారు చేసుకున్న కవిత్వాలలో వాళ్ళు ఎలా వివరిస్తారంటే, ఒకడు కోడిగుడ్డును చూపించి దైవత్వం అని వివరిస్తాడు, మరి ఒకడు పనసకాయను చూపించి దైవత్వమును వివరిస్తాడు, మరి ఒకడు పుచ్చకాయ, మరి ఒకడు అరటి గెల, సో ఇవన్నీ చూపించి దైవత్వాన్ని వివరిస్తాడు.
ఆలోచన. ఇట్లా.
అలా అపోస్తులు కానీ అలాగా ఎప్పుడు కూడా గ్రంథము వివరింపబడలేదు. అలా వివరించాడు అంటే అర్థం ఏంటంటే దైవత్వమును గూర్చి తెలియదన్న. నేను నేషనల్ బైబిల్ కాలేజ్ అంటే చెన్నైలో చదువుకునేటప్పుడు పీటర్ సాల్మాన్ అనేటువంటి వ్యక్తి కూడా దైవత్వమును ఎలా వివరించేవాడు అంటే బత్తకాయ అని చెప్పాడు.
అవునండి. ఎస్.
బత్తకాయను చూపించి దైవత్వాన్ని వివరించేవాడు.
<chuckles> పండు పండు.
నేను అడగటం ఏంటంటే అది తప్పని చెప్పాను.
ఎస్.
సో అంటే జ్ఞానము ఎవరి సొంతం కాదు, జ్ఞానం అనేది ఎవరి సొంతం కాదు.
ఎస్.
లేఖనములు ఎవరైనా అర్థం చేసుకోగలరు. అంటే లేఖనాలను మనము పరిశీలించితే సత్యం అనేది ఎవరికైనా అర్థమవుతుంది.
అవును. అర్థమైతే.
సత్యము కొంతమందికి అర్థం అవ్వాలి అనేది కాదు.
అవును. లేదు, అందరికీ అర్థం కాదు.
సత్యము వినే ప్రతివాడికి, గ్రహించే ప్రతివాడికి, ఆలోచించేవాడికి సత్యం అర్థమవుతుంది.
అర్థం.
అయితే ఈ లోకంలో చాలామంది కూడా అసలు తండ్రిని, కుమారుని, పరిశుద్ధాత్ముని గూర్చినటువంటి అవగాహన లేకుంటే ఇక గ్రంథమే అర్థం కాదు.
<chuckles> అవును. నిజం. కరెక్ట్.
దైవత్వంలో ముగ్గురు వ్యక్తులు అనేటువంటి విషయాన్ని మనము లేఖనాల్లో పరిశీలిస్తే ఆదికాండం 1వ అధ్యాయం 1-2 వచనాల్లో సృష్టి నిర్మాణంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశములను కలుగ చేసెను అని వ్రాయబడింది.
ఎస్.
యోహాను సువార్త 1:4లో కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు, క్రీస్తును గురించి చెబుతుంది.
కలగలేదు.
1వ వచనం ఆత్మ జలములపై అల్లాడుచున్నది, ఈ విషయాన్ని తెలియచేస్తుంది. అలాగనే ఆదికాండంలో మనము దేవుడు మానవుని సృష్టించినప్పుడు మన స్వరూపమందు మన పోలికే అందనేటువంటి పదాన్ని ఉపయోగింపబడింది. ఇక్కడ యోహాను సువార్త 1:4లో ఆయన ద్వారా ప్రపంచములో నిర్మించెను. హెబ్రీ 1:2 సర్వమును ఆయన యందు సృజించబడును. అలాగనే కొలసి 1:16 సర్వము ఆయన ద్వారా ఆయన బట్టి సృజించబడును. అంటే క్రీస్తు లేకుండా ఏమీ కూడా ఈ లోకములో కలగలేదు, సృష్టించబడలేదు.
నిజం. కలగలేదు. ఎస్.
సృష్టిలో కలిగినది ప్రతిదీ కూడా క్రీస్తు ద్వారా, క్రీస్తు నందు, క్రీస్తును బట్టి సృష్టించబడినాయి.
ఎస్.
అంటే దేవత్వంలో తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడని లేఖనము తెలియచేస్తుంది. ఉదాహరణకి యోహాను చెప్పినటువంటి మాటల్లో బాప్తీసం ఇచ్చే యోహాను క్రీస్తు ప్రభు వారు బాప్తీసం పొందినప్పుడు మత్తయి సువార్త 3వ అధ్యాయం 16-17 వచనాలు, మార్కు సువార్త 1వ అధ్యాయం 10-11, లూకా సువార్త 3వ అధ్యాయం 21-22 వచనాల్లో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానప్పుడు పైనుంచి ఈయన నా ప్రియకుమారుడని పరిశుద్ధాత్ముడు పావురము వలె క్రీస్తు ప్రభువారు నీటిలో.
ఇస్తున్నానని భలే దిగి.
ఇక్కడ ముగ్గురు వ్యక్తులు కనపడుతున్నారు, ముగ్గురు త్రియేకముగా కనపడట్లేదు.
ముగ్గురు వ్యక్తులు ఈ స్థలంలో. ఎస్. వేరు వేరుగా.
తండ్రి పైన ఈయన నా ప్రియకుమారుడు అని చెప్పాడు, పరిశుద్ధాత్ముడు పావురం వలె రావటం జరిగింది. పావురం వలె, పావురం కాదు,
పావురం ఒలే ఒలే ఒలే.
పావురం వలె. అందుకే చాలామంది వీళ్ళు ఏం చేస్తారంటే పావురం వలె అన్నప్పుడు పావురాన్ని వేస్తారు.
ఎస్.
అవు అవు చూస్తుంటాం.
పావురమును వేస్తారు. పావురం వల్లే క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద శరీరధారిగా బాప్తీసం పొందినప్పుడు చూడగలము. అలాగనే క్రీస్తు ప్రభు వారి యొక్క బోధలో ముగ్గురు వ్యక్తులను తెలియజేశాడు. మనము మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనంలో, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి బాప్తీసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులైతే ఆజ్ఞాపించిన వాటిని గైకొనుచు సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
శిష్యులు
క్రీస్తు ప్రభు వారి బోధలు ఏమన్నంటే తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు అన్నాడు.
ముగ్గురు
ఇది ఆజ్ఞ.
ఆజ్ఞ
సో ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఆయన బోధలో తండ్రిని చూపిస్తుండు, నేను అని చూపిస్తుండు, పరిశుద్ధాత్మని చూపిస్తుండు. క్రీస్తు ప్రభువారు ముగ్గురు వ్యక్తులను తెలియచేస్తుండు.
తెలియజేస్తూ తండ్రి అంటే పరిశుద్ధాత్మ,
నేను అంటుండు, తండ్రి అంటుండు, ఆ పరిశుద్ధాత్మని. అలాగే ఆయన బోధించిన బోధలో యోహాను సువార్త 14వ అధ్యాయం 16, 17 వచనాలు, యోహాను సువార్త 14:26లో నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తనగా సత్య స్వరూపైన ఆత్మను మీకు అనుగ్రహించును. నేను తండ్రిని అనగా వేరొక ఆదరణకర్త.
నేను క్రీస్తు ఆదరణ ముగ్గురు
ఆయన బోధలో నేను అంటుండు, తండ్రి అంటుండు, ఆదరణకర్త అనగా సత్యస్వరూపైన ఆత్మ, పరిశుద్ధాత్మని.
అంటున్నాడు పరిశుద్ధ ఆదరణకర్త అంటాడు ముగ్గురు.
అంటే ఆయన బోధించినప్పుడు బోధలో ముగ్గురు వ్యక్తులను చూపిస్తుండు. క్రీస్తు ప్రభువారి బోధలో నేనేని చూపించట్లేదు, బోధలో తండ్రిని చూపించాడు 3.5 సంవత్సరాల్లో. ఆయన పరిశుద్ధాత్మని గురించి చెప్పాడు శిష్యులకు అనేక మార్లయ్యా, పరిశుద్ధాత్ముడు వస్తాడు, ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు, ఆయన తనంతట తాను ఏమీ బోధింపక ఏమి సంభవింపబో సంగతులను మీకు తెలియచేస్తాడు.
ఎస్
అంటే క్రీస్తు ప్రభు వారు తండ్రిని చూపించాడు, తన గురించి చెప్పుకున్నాడు లోకానికి, పంపబో పరిశుద్ధాత్మను గురించి తెలియజేశాడు.
చెప్పాను ఇక్కడ
అలాగనే పౌలు బోధలో ముగ్గురు వ్యక్తులను పౌలు గారు చూపించాడు. ఎలా చూపించాడంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 4 నుంచి 6 వచనాల్లో, అందరిలో జరిగించు దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే అని చూపిస్తూ పరిచర్యలు నానా విధముగా ఉన్నవి, ప్రభు ఒక్కడే, కృపావరం నానా విధముగా ఉన్నవి, ఆత్మ ఒక్కడే.
ఇక్కడ కూడా ముగ్గురు.
ఇక్కడ కూడా ముగ్గురిని చూపిస్తున్నాడు. అలాగనే పౌలు బోధలో కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 13వ అధ్యాయం 14 వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సావాసం మీకు అందరికీ తోడై ఉండునుగాక అని చెప్పాడు. ప్రేమ, కృప, సహవాసం మూడు చూపించాడు. ప్రేమ ఎవరిదంటే తండ్రిది, కృప ఎవరిదంటే క్రీస్తుది, సహవాసం ఎవరిదంటే ముగ్గురు వ్యక్తులను చూపిస్తాడు.
క్రీస్తుది పరిశుద్ధాత్మ
మరలా పౌలు గారు ఆయన బోధలో దేవుడు ఒక్కడే, ప్రభు ఒక్కడే, ఆత్మ ఒక్కడే అని చూపిస్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3-4 వచనాలు. అంటే ప్రభు బోధలో ముగ్గురు వ్యక్తులను చెప్పాడు ఆయన, పౌలు బోధలో చెప్పాడు, బాప్తిసం ఇచ్చే యోహాను బాప్తిసం ఇచ్చినప్పుడు మనం చూడగలము.
చెప్పారు. పౌలు యొక్క
అలాగనే పేతురు కూడా ఆయన బోధలో ముగ్గురు వ్యక్తులను చూపించాడు.
పేతురు కూడా
పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 1-2 వచనాల్లో తండ్రి అయిన దేవుని భవిష్యత్తు జ్ఞానం బట్టి యేసుక్రీస్తు రక్తం వలన ప్రోక్షింపబడుటకు ఏర్పరచబడిన వారికి ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై. అంటే క్రీస్తు రక్తము ప్రోక్షింపబడింది, ఆత్మ వలన మనం పరిశుద్ధపరచబడినము.
ముగ్గురు అక్కడ ముగ్గురు పేతురు బోధలో కూడా.
ముగ్గురు వ్యక్తులను తండ్రి అయిన భవిష్యత్తు జ్ఞానము, తండ్రి జగత్తు పునాది వేయబడక మునుపు ఆలోచన చేశాడు, క్రీస్తు రక్తము కార్చాడు, ఆత్మ మనల్ని పరిశుద్ధపరుస్తుంది.
అవును అవును పరిశుద్ధపరచు ముగ్గురు అప్పచ్చు అంటే చూడగలరు.
ముగ్గురికి మూడు పనులను మనం చూడగలం. అలాగనే స్టెఫను బోధలో కూడా ముగ్గురు వ్యక్తులను చూపిస్తుంది.
స్టెఫెన్
అపోస్తుల కార్యం 7వ అధ్యాయం 55 వచనంలో, అయితే అతడు పరిశుద్ధ నిండుకున్నవాడే ఆకాశం వైపు తేరి చూసి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమున నిలిచి ఉండుట చూసెను. ఈయన స్టెఫను పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నాడు,
ఎస్
తండ్రి అయిన దేవుణ్ణి తెలియజేశాడు. క్రీస్తు ప్రభు వారు ఆయన కుడిపార్శ్వమున నిలిచి ఉండుట చూశాడు.
ఇక్కడ కూడా ముగ్గురు వ్యక్తులు.
ఇక్కడ కూడా ముగ్గురు వ్యక్తులు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే దేవత్వంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారని గ్రంథం చెబుతుంది.
ఎస్
అయితే వాళ్ళు ఎప్పుడు కూడా త్రియేక దేవుడని ఒక కోడిగుడ్డునో బత్తకాయనో పల్సకాయనో పుచ్చకాయనో ఇవన్నీ తీసుకొని వాళ్ళు వివరించలేదు.
చూపిస్
వివరించే విధానము తండ్రిని క్రీస్తు ప్రభు వారు ఏమని చెప్పారంటే, తండ్రి అందరికంటే గొప్ప ఆయన, ఆయన సత్యవంతుడు అని చెప్పాడు. తండ్రి గొప్పవాడు, సత్యవంతుడు అనేటువంటి విషయాన్ని అపోస్తులు కూడా తండ్రిని చెప్పారు,
అవును, వాడు సత్యవంతుడని అని. ఎస్
తండ్రిని తెలియచేశారు. కానీ వాళ్ళు ఈ రీతిగా వివరించలేదు. ఈ రీతిగా వివరించేది ఏంటంటే వీరి యొక్క కవిత్వములు. అపోస్తులు ఎప్పుడూ కూడా దేవత్వమును ఈ రీతిగా వివరించలేదు. అయితే క్రీస్తు విరోధి ఎవడంటే యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము
మొదటి పత్రిక రెండు.
22వ వచనంలో యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు? తండ్రిని కుమారుణ్ణి ఒప్పుకోని వాడే క్రీస్తు విరోధి.
ఎస్.
క్రీస్తు విరోధి అంటే తండ్రిని కుమారుణ్ణి ఒప్పుకోనని వాడు క్రీస్తు.
ఒప్పుకొనని వాడు వాడు.
సో అందుకని దేవత్వంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారని గ్రంథము చెప్పినప్పుడు ఆ ముగ్గురు వ్యక్తులు లేరండి, త్రియేక దేవుడు, త్రిత్వము.
ఒకటి.
చాలామంది ప్రార్థన ఏం చేస్తారంటే ఏకనామమైన త్రియేకనామములో ప్రార్థన చేయుచున్నాము అంటే అప్పుడు ముగ్గురు ఎట్లా వస్తారు? నలుగురు వస్తారుగా. ఏకనామమైన త్రియేకనామం, ఏకనామం ఒక ఆయన, మూడు నామాలు ఒకటి.
త్రీ త్రీ
అంటే ఇప్పుడు ఎవరు వస్తారు? నాలుగు.
నలుగురు. నలుగురు వస్తున్నారు మళ్ళీ ఇక్కడ.
ఆ ఏకనామమైన త్రియేకనామంలో అపోస్తులు ఎప్పుడు కూడా ఏకనామమైన త్రియేకనామంలో ప్రార్థన చేయుచున్నాము అనలేదు.
అనలేదు. నిజం, ఇక్కడ కూడా ప్రస్తావించు
ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయుచున్నామన్నరే కానీ ఏకనామమైన త్రియేకనామంలో ప్రార్థన చేయుచున్నాం అనలేదు వాళ్ళు.
అనలేదు.
అననీయ ఏమంటాడంటే అపోస్తుల కార్యంలో, ప్రభువా నీ నామమును బట్టి ప్రార్థన చేయవారందరినీ హింస పెట్టారు. అలాగే వీళ్ళు ఎలా బాప్తీసాలు ఇస్తారంటే, వీళ్ళకి బాప్తీసం ఇవ్వటం తెలియదు. బాప్తీసం ఎలా ఇస్తారంటే తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో అయిన ఏకనామమైన త్రియేకనామంలో బాప్తీసం ఇచ్చుతున్నాము.
అవునా?
బాప్తీసం ఇచ్చేటప్పుడు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి పాపక్షమాపణ నిమిత్తం బాప్తీసం ఇచ్చుతున్నా అనాలి.
ఎస్, కరెక్ట్. అదే
అయితే వీళ్ళేమంటారంటే బాప్తీసం ఇచ్చేటప్పుడు తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామము ఏకనామమైన త్రియేకనామం.
త్రియేకనామం.
ఇప్పుడు ఏకనామము త్రియేకనామము ఎన్ని నామాలు వస్తున్నాయి?
నాలుగు వస్తున్నాయి.
నాలుగు నామాలు వస్తున్నాయి.
నాలుగు
అంటే గ్రంథం ఎప్పుడు కూడా త్రియేకనామము అని పిలవలేదు. త్రియేకనామమైన ఏకనామములో ప్రార్థన చేస్తున్నాము అనలేదు.
అనలేదు.
అందుకని అపోస్తులు ఎప్పుడు కూడా అలా చెప్పలేదు. యోహాను సువార్త 17:17లో
నీవు
నీవును నీవు పంపినటువంటి అద్వితీయ కుమారుని ఎరుగుటయే నిత్యజీవము. తండ్రిని కుమారుణ్ణి ఎరుగుటయే నిత్యజీవము. అపోస్తులు తండ్రిని తెలియచేశారు, తండ్రిని గూర్చి బోధించారు, క్రీస్తును గూర్చి బోధించారు. తండ్రి సంకల్పాన్ని, తండ్రి నిర్ణయాన్ని, తండ్రి యొక్క ఆలోచన విధానాన్ని, క్రీస్తు శిలువను గూర్చి, క్రీస్తు శ్రమను గూర్చి, క్రీస్తు పడిన హింస, ఆయన నడిచిన అడుగుజాడలు వివరించారు. పరిశుద్ధాత్ముడి యొక్క సహవాసాన్ని, ఆయన కార్యములను వివరించారు. ముగ్గురిని తెలియచేశారు వాళ్ళు.
ముగ్గురు.
తండ్రిని సంకల్పాన్ని వివరించారు. క్రీస్తు ప్రభు వారి యొక్క శ్రమ, హింస, శిలువను గూర్చి ఆయన జీవించిన విధానాన్ని తెలియచేశారు. పరిశుద్ధాత్ముడి యొక్క సహవాసాన్ని తెలియచేశారు.
వాస్తవం.
కానీ వాళ్ళు ఎప్పటికీ కూడా ఓ పుచ్చకాయను, ఎలక్కాయను, కోడిగుడ్డును ఇవన్నీ పెట్టి వివరించలేదు. అలా వివరించాడంటే అతనికి ఏమీ తెలియదు. అందుకే పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 20 వచనంలో, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట తాను గ్రహించవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడు మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు కానీ పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని
దేవుని అలికిరి.
మూలముగా పలికేటువంటి వ్యక్తి ఎలా బోధించాలి? పుచ్చకాయన.
అవును, కాదు.
తర్వాత పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 10-11 వచనాల్లో, ఒకడు బోధించిన యెడల దైవోక్తులను బోధించినట్లు బోధించాలి. అంటే ఒకడు తన అభిప్రాయము కానీ, తాను కల్పించి కానీ, కథలు కానీ, ముసలమ్మ ముచ్చట్లు కానీ, కట్టుకథలు కానీ లేదు అంటే తన యొక్క అభిప్రాయాన్ని కూడా బోధించకూడదు.
దేవుని.
ఇదే పేతురు ఏమంటాడంటే 2వ పత్రిక 1:4 వారు రహస్యాభిప్రాయములను బోధించెదరు.
అవును, చెప్పినాడు.
సో గ్రంథం ఎప్పటికి కూడా భిన్నాభిప్రాయములను యాక్సెప్ట్ చేయదు. అంటే ఒకడు తండ్రిని, కుమారుణ్ణి, పరిశుద్ధాత్మను గూర్చినటువంటి అవగాహన లేనప్పుడు వాడు దేవుని వాక్యమును బోధించడానికి అన్ఫిట్.
అంగీకరించి.
అంటే ఒకడు సత్యములో లేకుండా అసత్యములో జీవించుచు, అసత్యములో బ్రతుకుచు వాడు సత్యాన్ని ప్రకటించలేడు. అందుకని మనం ఆలోచన చేస్తే తిమోతికి రాసిన 2వ పత్రిక 3:16 కూడా దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించాలి, ఖండించాలి, తప్పుదిద్దాలి, నీతి యందు శిక్షణ చేయాలి.
శిక్ష.
దైవావేశం వలన కలిగినటువంటి లేఖనాన్ని మంచిగా ఉపదేశించాలి.
ఎస్.
తిమోతికి రాసిన 2వ పత్రిక 2:15లో దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగ్గా ఉపదేశించాలి అన్నాడు.
అవును.
సత్యవాక్యాన్ని సరిగ్గా ఉపదేశించినప్పుడు నువ్వు ఎలా చెప్పగలవు? కోడిగుడ్డును, బత్తకాయ, ఎలక్కాయ, పలసకాయ ఇవన్నీ చెబుతున్నావంటే అవి నువ్వు దైవావేశం వల్ల కలిగిన దానిని వదిలిపెట్టి దైవావేశం వలన కలగని దాన్ని బోధించుతున్నావు. అంటే దైవావేశం వలన కలగని దానిలో శక్తి లేదు.
అవును.
శక్తి దేనిలో ఉన్నదంటే దైవావేశం వలన కలిగినటువంటి దేవుని వాక్యంలో శక్తి ఉన్నది. ఒకడు వాక్యమును వదిలిపెట్టి అభిప్రాయమును, ముసలమ్మ ముచ్చట్లను, కల్పనా మాటలను, కల్పనా వాక్యములను, కల్పనా కథలను బోధించుట వలన ఏ వ్యక్తికి కూడా రక్షణ కలగదు.
కథలు.
అందుకని దైవత్వమును గూర్చినటువంటి అవగాహన చాలామంది వారు పేరుకు క్రీస్తు సంఘం,
పేరు క్రీస్తు సంఘం. ఎస్.
పేరుకు క్రీస్తు సంఘమే కానీ వారికి ఏం తెలియదు. వారికి ఏం తెలియదు అంటే దేవత్వం తెలియదు. అందుకే వాళ్ళు ఇంకా ట్రినిటీ, ఇంకా ఏమని పిలుచుకుంటారంటే ట్రినిటీ, త్రిత్వము, త్రిత్వము. సో బైబిల్ ఎప్పుడు కూడా, బైబిల్ ఎప్పుడే ఎక్కడ మాట్లాడిందో మనం అక్కడ మాట్లాడాలి. ఇప్పుడు బైబిల్ సైలెంట్గా ఉందంటే మనము మాట్లాడాలి. ఒకవేళ బైబిల్ సైలెంట్గా ఉన్నప్పుడు నీవు కల్పించుకొని కానీ నీకు నీ సొంత ఆలోచన నిర్ణయాలతోటి కూడా ఆ గ్రంథాన్ని మాట్లాడినట్లయితే అది సిన్ అవుతుంది, పాపము, దేవుడు క్షమించలేని పాపం. ఎస్.
ఓకే, మంచిది బ్రదర్, మంచిది. ఇది చాలా ప్రాముఖ్యమైన అంశము, ప్రశ్న. చాలామంది దేవత్వం గురించి అవగాహన లేక, పరిశుద్ధ గ్రంథములో చదవక, మరియు ఏ సందర్భాల్లో దేవత్వం కలిగి ఉన్నారు అనేది సంపూర్ణంగా తెలియపరిచినారు. దేవత్వములో ముగ్గురు వ్యక్తులు వేరువేరు వ్యక్తులుగా మనం చూడగలుగుతున్నాం. అనేక సందర్భాల్లో మనకు చూపించినారు. ఇటు యోహాను యొక్క బోధలోను, అలాగే పౌలు యొక్క బోధలోను, మరియు పేతురు యొక్క బోధలోను, మరియు క్రీస్తు యొక్క బోధలోను తండ్రి, మరి కుమారుడు, పరిశుద్ధాత్ముడు మరియు దేవత్వంలో ఉన్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. మరియు ఈ దేవత్వం గురించి చాలా విలువైన అంశము. దేవత్వంలో ముగ్గురు వ్యక్తులు వేరు వేరు విధానంలో వారు చేసిన పనిని బట్టి మనకు చూపిస్తున్నారు. అలాగున్ననే మరియు రక్షణ సంకల్పంలో కూడా దేవత్వం ఉన్నారు. మీరు ఉన్నారు. మీరు సర్వలోకం వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షణ పొందడమే కాకుండా అట్టి వారికి తండ్రి అయిన దేవుని యొక్కయు ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు పరిశుద్ధాత్ముని యొక్క నామములోకి బాప్తిజం ఇచ్చుచు అనే మాట చాలా గొప్పది. ఇంత వివరాత్మకంగా తెలియపరిచినందుకు మరియు ప్రత్యేకంగా కృతజ్ఞతలు మరియు వందనాలు డేవిడ్ పాల్ గారికి.
వందనాలు.